ఈ బైబిల్ తీసి అక్కడ పెట్టు. పరలోక గృహము తానే వసించెను దానియందు. ప్రభుని పరలోక గృహము తానే వసించెను దానియందు.
అన్నా, రామన్న, ఈ రూమ్కి హెబ్రోన్, హెబ్రోన్ ఈ రూమ్కి అది తీసేయండి, ఇక్కడ పెట్టండి సెంటర్లో. మంచిదేం కాదు.
నలుదిక్కుల నుండి కూల్చెనుగా.
ఇది అక్కడది, అది ఇక్కడది.
ఏక శరీరము రక్తబంధముచే, ఏక శరీరము రక్తబంధముచే, వేలాది భాషల నుండిను, వేలాది భాషల నుండినను, మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించెను దానియందు. పరలోక గృహము తానే వసించెను దానియందు.
దాని కూర్చో.
పరమ గృహమునకు చెందితిమి, పరమ గృహమునకు చెందితిమి. ఐక్యతతో స్థిరముగా నమర్చబడి, ఐక్యతతో స్థిరముగా నమర్చబడి, దేవుని గుడారముగానైతిమి, దేవుని గుడారముగానైతిమి. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దాని యందు. మన జై.
మసీకే ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు. మీరు ఇస్తున్న కృపకై మీకు స్తోత్రములు తండ్రి. మీ దాసుడు, మా ప్రియ సహోదరుడు బెంజమిన్ అన్నను బట్టి మీకు స్తోత్రములు. అదే రీతిలో శాంతక్కను బట్టి వందనములు. వారి కుటుంబాన్ని ప్రేమించి ఇచ్చిన ముగ్గురు కుమార్తెను బట్టి స్తోత్రములు. వారి యొక్క గృహ ప్రతిష్ఠ చేస్తున్న దీవించండి. అంతియొకయ ప్రభా ఈ గృహమును ప్రతిష్ఠ చేస్తున్న దీవించమని, ఇది నీ మహిమార్థమై ఉండులాగా సహాయం చేయండి. అంతియొకయలో ఉండ ఆ ఏడంతల ఆశీర్వాదం ఈ గృహంలో ఉండినట్లు దేవా, ఈ గృహంలో ఆరంభించి దేవా మరి ప్రతిష్ఠ చేయడానికి లోపలికి వెళ్తుండగా మేము వెళ్ళటం ద్వారా ఏడంతల ఆశీర్వాదం గృహంలోకి వచ్చి వారు సమృద్ధైన అంతియొకయలో నుండి ఏడంతల ఆశీర్వాదం పొందినట్టు సాయం చేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామం పెట్టి ఈ యొక్క ఇల్లుని ప్రతిష్ఠ చేస్తుండగా అంతియొకయగా ప్రతిష్ఠ చేస్తున్న సాయం చేయమని, ఈ యొక్క డెడికేషన్ అంతా దీవెనకరంగా చేయమని, ఓపెనింగ్ దీవించమని ప్రభువైన యేసు క్రీస్తు నామం పెట్టి ఇంట్లో కూడా మీరు రండి. దేవా, అంతియొకయలోకి వచ్చి ప్రజల్లోకి వచ్చిన దేవుడి ఇంట్లో కూడా వచ్చి ప్రతి అక్కర తీర్చి సంతోషాన్ని ఇమ్మని యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఏమ్మా, ఆ కత్తెర ఏది? నల్లని తెల్లని వారని లేదు, నల్లని తెల్లని వారని లేదు, ధనికులు దరిద్రులనియు లేదు, ధనికులు దరిద్రులనియు లేదు, పామరులని జ్ఞానులనియు లేదు, పామరులని జ్ఞానులనియు లేదు. యేసు ప్రభువే సర్వముగా, యేసు ప్రభువే సర్వముగా. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దాని యందు. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దాని యందు. बोलिए खुदावंद यीशु मसीह की
జై. ప్రార్థన. కాబట్టి ఇది యెహోవా షాలేం అని పేరు పెట్టబడింది బెడ్రూమ్ కి, అంటే శాంతికర్త. ఈ ఇంట్లో ఈ రూమ్ లో పడుకున్నప్పుడు దేవుడు మంచి శాంతిని ఇవ్వడం కొరకై ప్రార్థన చేయండి. మరి దేవదాసుని ప్రార్థన చేస్తారు.
కృపా కనికరం తండ్రి, మహోన్నతుని దేవా, పరిశుద్ధమైన తండ్రి, నీ పాదాలకు చెల్లిస్తున్నాం. మరొకసారి తండ్రి, నీ సన్నిధికి వస్తుంటున్నాం. ప్రభా, బెంజమిన్ అన్నను అక్కను ప్రేమించి దేవా ఇచ్చిన ఇక గృహాన్ని బట్టి చెల్లిస్తున్నాం తండ్రి. ఇక బెడ్రూమ్ కూడా తండ్రి ప్రభా, ఇక గృహాన్ని ప్రభా, ఇక రూమ్ను ప్రభా విశ్రాంతి తీసుకునేటప్పుడు నిన్ను మహిమపరిచి నిన్ను పూజించే బిడ్డలుగా సంపూర్ణ స్పర్శను ప్రార్థన చేస్తున్నాం దేవా. ఇక బెడ్రూమ్ ద్వారా తండ్రి ప్రభా, తండ్రి ఇక్కడ ఏదైతే కనబడి కనబడని చీకటి శక్తి ఏవైతే ఉంటున్నాయో దేవా, సంపూర్ణ తండ్రి రక్త ప్రోక్షణకు వస్తుంటున్నాం. మీరు కడగండి, మీరు శుద్ధి చేయండి తండ్రి. నీకు వందనాలు. ఇక రూమ్లో ప్రభా నిన్ను ఘనపరిచి నిన్ను పూజించే బిడ్డలుగా సంపూర్ణ స్పర్శమని సమస్తాన్ని మీ చేతిలో అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అద్భుత నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మనమే
ప్రభుని పరలోక గృహము తానే వసించును దాని యందు. మనమే ప్రభుని పరలోక గృహము తానే వసించును దాని యందు. ప్రభుని గృహమున కలహము లేదు, ప్రభుని గృహమున కలహము లేదు, ఈర్ష కపట భేదము లేదు, ఈర్ష కపట భేదము లేదు. శాంతి ఆనందము నిజ ప్రేమయుండు, శాంతి ఆనందం నిజ ప్రేమయుండును, నేర్పుతూ నడుపును మన ప్రభువే.
బోలో ప్రభు యేసు మసీహ్ కే ప్రార్థన.
జై.
యెహోవా రోహి అంటే కాపరిగా ఉంటాడు దేవుడు, సంరక్షకుడిగా ఉంటాడు. కాబట్టి ఈ రూమ్ లో మరి కిచెన్ లో వంట చేసేటప్పుడు దేవుడు కాపరిగా ఉండి కాపాడుకుంటూ సంరక్షణ ఏ అపాయాలు జరగకుండా ఉండటానికి యెహోవా రోహి అని పేరు పెట్టబడింది. దాని కొరకు ప్రార్థన చేద్దాం. ధ్యానం చేయండి.
ప్రభువా పరిశుద్ధ దేవా, జీవన తండ్రి, ఇంతవరకు నువ్వు చేస్తూ వస్తున్న మేలంటిని బట్టి నీకు వందనాలు. మరి బెంజమిన్ అన్న శాంతక్కని బట్టి నీకు వందనాలు తండ్రి. మరి ప్రేమించి ఇచ్చిన ఈ గృహాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి యెహోవా రోహి ప్రభా నా తండ్రి, ఈ గృహము ప్రభా మరి ప్రతి కీడాపాయాల నుండి తప్పించి అనేకులకి దీవెనకరంగా ఆశీర్వకరంగా ప్రభా మరి ఈ యొక్క గృహము ఈ యొక్క వంటశాల ఉండునట్లు దీవించుము. అనేకుని తృప్తిపరిచే గృహముగా మరి అనేకులకి ఆశీర్వకరంగా అనేకులకి మహిమకరంగా నీ ప్రేమను చూపెట్టే బిడ్డ మరి ఈ యొక్క గృహముగా ఈ యొక్క హాల్ ఉండునట్లు సహాయం చేయము. ఈ యొక్క హాల్ నుండి సమృద్ధి ప్రభా నువ్వు అనుగ్రహించి అనేకుని తృప్తిపరిచి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు అర్పించుకోవాల్సింది ప్రార్థిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి,
ఆమేన్. దృఢ మనమే ప్రభుని పరలోక గృహము తానే వసించును దాని యందు. మనమే ప్రభుని పరలోక గృహము తానే వసించును దాని యందు. బోలో ఖుదావంద్ మసీహ్ కి
జై.
ఇది హాల్ కాబట్టి ఎవరైనా వచ్చినా మాట్లాడుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, అన్నిటికీ అనుకూలంగా ఉండటానికి ఈ యొక్క మరి హాల్కి హెబ్రోన్ అని పేరు పెట్టారు. హెబ్రోన్ అనగా సహవాసం. మరి ఈ హాల్లో అందరూ కూడా బంధువులు వచ్చినా, రక్త సంబంధికులు వచ్చినా, స్నేహితులు వచ్చినా ఎలా ఉంటారు? సహవాసం కలిగి ఉంటారు. అందరూ కూడా అట్లా సహవాసం కలిగి ఉండటానికి ఇక్కడ హెబ్రోన్ అని పేరు పెట్టాం కాబట్టి ఇక్కడ కూర్చుని మాట్లాడుకుని ఏదైనా ప్రేమతో కలిగి ఉండటానికి సహవాసం, ఆ సహవాసమే హెబ్రోను. కాబట్టి ఈ యొక్క హాల్ పేరు హెబ్రోన్, సహవాసం. దాని కొరకు ప్రార్థన చేద్దాం. వెంకటన్న చేయండి.
కృపగల తండ్రి, జీవం గల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా, మరి బెంజమిన్ అన్న మరి అక్క కొరకై, ముగ్గురు కుమార్తెల కొరకై దేవా, మరి ఈ యొక్క గృహంలో ప్రభా, మరి మేము తండ్రి మరి దైవ జ్ఞానంతో తండ్రి ఈ స్థలముని ప్రతిష్ఠిస్తున్నాం ప్రభా. ఇది హెబ్రోను సావాసం అంటే ఇది ఒక అందరము కలిసి మరి అవసరతను బట్టి సమయమును బట్టి మేమందరము కూడుకొని మరి చర్చించి నీకు ప్రార్థించి మొరపెట్టి అడుగుతున్నాం ప్రభా. ఆ సమయము ఈ ఆలు నీకు ప్రకటిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. కుటుంబంలో అవకతవకలు ఎలాంటి కొదువ ఏమీ లేకుండా ప్రభా, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని మరి దేవుని మాట విన్నప్పుడు దీవెనలు మెండుగా వస్తాయని ఇంతవరకు దైవలేఖనం ద్వారా తండ్రి మేము వినబడ్డాం తండ్రి. మరి నీ యొక్క వాక్యం మేము విడిచిపోకుండా నీ మందిరము సమృద్ధి కలిగి నీ యొక్క జ్ఞానంలో కలిగి ఉండుటకు దేవా నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మరి ఈ యొక్క స్థలము ఈ యొక్క బస్తీలో దేవా వెలుగు కొండ మీద దీపం పెట్టినట్లుగా దేవా వెలుగు ప్రకాశించినట్లుగా నీ యొక్క వాక్యం అందరికీ వెదజల్లి అందరికీ ప్రేమపూర్వకంగా చూపించి దేవా ఈ కుటుంబం అంతట్లో ఐక్యత, నెమ్మది, సమాధానం, శాంతి కలుగుటకు నీ కృప అనుగ్రహించమని మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. బోలో ఖుదావంద్ యేసు మసీహ్‌కి. పాట సంఖ్య 463, 460 పాతదైతే. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. పరములచే ప్రజలందరూ దేవుని మహిమను కోల్పోయిరి. తన మహిమను మనకిచ్చుటకు, తన మహిమను మనకిచ్చుటకు యేసు ప్రభువే బలి ఆయెన్, యేసు ప్రభువే బలి ఆయెన్. మనమే ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను.
ప్రభుని
ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. కృప సత్యములు సంపూర్ణముగా మన మధ్యలో వసించెను.
కృపా సత్యములో సంపూర్ణముగా మన మధ్యలో వసించెను. తండ్రి మహిమను తన సుతునిలో, తండ్రి మహిమను తన సుతునిలో మనమందరము చూచితిమి, మనమందరము చూచితిమి. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. बोलो खुदावंद यीशु मसीह की
జై.
ప్రార్థన దీని కొరకు మరి ఈ రూమ్ కొరకు కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. నా తండ్రి, యెహోవా షమ్మా అనే రూమును ప్రభా మరి ఈ రూమ్లోకి ప్రవేశిస్తున్న సాయం చేయండి. రూమ్లోకి వెళ్తున్న దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీరు ఇచ్చటున్న దేవుడు కాబట్టి ఈ రూమ్లో అన్నింటిలో కూడా తోడుగుండమని, ఈ యొక్క మరి ఓపెనింగ్ చేస్తుండగా దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు మరి అదే రీతిలో బెంజమిన్ అన్న, శాంతక్క పిల్లలు ఇక్కడ నివసించే విషయాలు ఎంతో దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభు మనమే
ప్రభుని గృహము ఆయన
మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను.
కృప
సత్యములో సంపూర్ణముగా మన మధ్యలో వసించెను. కృప సత్యములో సంపూర్ణముగా మన మధ్యలో వసించెను. తండ్రి మహిమను తన సుతునిలో, తండ్రి మహిమను తన సుతునిలో
మనమందరము చూచితిమి.
बोलिए खुदावंद यीशु मसीह की।
ప్రార్థన. ఈ రూము ఏమని రాయబడింది? యెహోవా నిస్సి, విజయం ఇచ్చేవాడు. కాబట్టి మరి ఇది బెడ్రూము కమ్ వంట రూమ్ కూడా రెండు కలిపి కదా. సో రెండు కలిపి బెడ్రూము ప్లస్ వంట రూమ్ కాబట్టి దేవుడు ఇక్కడ అన్ని విధాలు కూడా బెడ్రూమ్లో ఉన్నప్పుడు వారి జీవితాల్లో కష్ట సుఖాలకు విజయం ఇచ్చినట్లు, అదే రీతిలో వంటల వర్కులో కూడా దేవుడు ఏ కష్టం నష్టం రాకుండా మంచి విజయాన్ని ఇచ్చినట్లు ప్రార్థన చేద్దాం. రండి, ఎలీషాను ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం రాజా. మీరు ప్రేమించి బెంజమిన్ అన్నకి అక్కకి ఇచ్చిన గృహాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ రూమ్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. క్షేమాన్ని దయచేయమని ప్రభా. ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, ఈ గృహం చుట్టూ నీ ఆత్మ కంచి రక్షణ కంచి ఉంచి మహిమ పొందమని, సమస్తము నీ హస్తాలుగా అప్పగించుకుంటూ సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. బోలియే ఖుదావంద్ యేసు మసీహ్ కి దేవుడొక్క నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై, దేవుడొక్క నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై, మనము వెళ్ళేదం నిశ్చయముగా, మనము వెళ్ళేదం నిశ్చయముగా, దేవుడొక్క నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండు.
జై. ఒక నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై, దేవుడొక నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై, వెళ్ళేదం నిశ్చయముగా, మనము వెళ్ళేదం నిశ్చయముగా. దేవుడొక్క నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై.
బోలియే ఖుదావంద్ యేసు మసీహ్ కి.
జై.
ప్రార్థన ఇది మరి హాల్ లాగా తర్వాత ఎవరైనా వచ్చినప్పుడు వేచి ఉండడానికి యెహోవా నిస్సి, యెహోవా ఉన్నాడు కాబట్టి దాని గురించి దేవుడి రూమ్ లో ఉన్నాడు అని ఉంటాడు, నివసిస్తాడు కూడా. అంతియొకయలో నివసిస్తున్న దేవుడు ఉంటాడు కాబట్టి అది యెహోవా షమ్మాగా ఎక్కడ ఉన్నాడు, ఇప్పుడు దేవుడు నివసిస్తున్నాడు అన్న ఉద్దేశం మీద వారి దేవుడు నివసిస్తున్నాడని గమనించి ప్రతి విషయంలో దేవుడు నివసిస్తున్నాడు కాబట్టి దేవుడు వారికి అన్ని విధాలా సహాయం చేయనట్లు, ఇక్కడ కూర్చుని ఏదైనా మాట్లాడుకునే అన్ని విషయంలో కూడా దేవుడు సహాయం చేయనట్లు ప్రార్థన చేద్దాం. మరి మొదట శ్యామన్న చేస్తాడు, తర్వాత మరి సంతోష్ అన్న, తర్వాత మరి బ్రదర్ జాషువా బ్రదర్ చేస్తాడు, తర్వాత ముగించుకుందాం. చేయండి, ముగ్గురు చేయండి.
కృపాసత్ సంపూర్ణ ప్రియ పరలోక తండ్రి, బలమైన నమ్మకమైన గొప్ప దేవ, మీ వందనములు, స్తుతులు, స్తోత్రములు. రాత్రికాల సమయం అందు ప్రభు నాయన, ఇక్కడ బెంజమిన్ అన్నని ప్రభు నాయన, అక్కని ఆశీర్వదించి ప్రభు నాయన, మీరు ఇచ్చిన ప్రభు నాయన ఈ నూతన గృహం బట్టి మీ వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభు నాయన, ఈ గృహంలోకి ప్రభు నాయన వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ప్రభు నాయన మీరే ప్రభు నాయన ప్రతి విషయంలోనూ ప్రభు నాయన వాళ్ళకి ప్రభు నాయన విజయం ఇచ్చమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, దయగల తండ్రి ప్రభు నాయన, ప్రభు ఇక్కడ ఈ యొక్క గృహంలో ప్రభు నివసించినంత కాలం ప్రభునైనా మిమ్మల్ని ప్రభునైనా మిమ్మల్ని హత్తుకుని ఉంటూ సహాయం చేస్తారని అడుగుతున్నాను తండ్రి. కనికరించి సహాయం చేయండి. మీరు ప్రభు అనుక్షణము ప్రభునైనా క్షణ క్షణము ప్రభునైనా ఇక్కడ ఉండమని అడుగుతున్నాను తండ్రి. కనికరించండి తండ్రి. వాళ్ళని ప్రభునైనా ప్రతి విషయంలోనూ ఆశీర్వదించమని దీవించమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళ కుమార్తె విషయంలో కూడా ప్రభు మీ కృపను మెండుగా ఉంచి ప్రభునైనా ప్రతి విషయంలోనూ ప్రభునైనా వాళ్ళకి సంపూర్ణమైన ప్రభునైనా ఆశీర్వాదం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కనికరించండి ప్రభునైనా, కనికరించి దీవించండి ప్రభునైనా. ఈ గృహంలో ప్రభునైనా వాళ్ళు ప్రభునైనా అనేక విధమైన ఆనందాలు, అనేక విధమైన విజయాలు పొందుకునేందుకు సహాయం చేస్తారమని అడుగుతున్నాను తండ్రి. కనికరించి సహాయం చేయండి. కృపగల దేవ, దయగల తండ్రి ప్రభు, అల్పుని అయినప్పటికీ ప్రభు నా యొక్క ప్రార్థన ఆలకించమని అడుగుతున్నాను తండ్రి. కనికరించండి. కనికరించి మీరే వారిని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభు ప్రతి విషయంలో విజయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి బతిమాలి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
రక్షక మీకు వందనాలు. మరి ఈ సాయంత్రకాల వేళ మరి ఇక బెంజమిన్ కుటుంబాన్ని మరి దర్శించు ప్రభావ, ముఖ్యంగా తండ్రి ఈ యొక్క గృహప్రవేశంలో మరి మేము పాలుపొందుకు ప్రభు ఇచ్చే సమయానికి వందనాలు చెల్లిస్తాం. మరి ముఖ్యంగా తండ్రి అన్నను అక్కను తనకు ఇచ్చే సంతానం అంతటి ప్రభావ దీవించి ఆశీర్వదించినావు, నీకు వందనాలు. మరి ముందున్న సమయం మీ సమయం పెడుతున్నాం తండ్రి, మీరే సహాయం చేయండి. ముఖ్యంగా తండ్రి యెహోవా షమ్మా అంటే మరి దేవుడు ఇక్కడ ఉన్నాడు అని ప్రభా మరి ఈ యొక్క గృహానికి ఈ యొక్క రూమ్కి పేరు పెట్టుచున్నామయ్యా, మీరే సహాయం చేయండి. నీవు ఉన్నావు, నీ ఆత్మ జరుగుతుందని మేము నమ్ముచున్నామయ్యా, నీకు స్తోత్రాలు. మరి ముఖ్యంగా నిత్యము ఎల్లప్పుడూ ప్రభా ఈ యొక్క మరి రూమ్లో నీవు ఉండి నడిపింప చేయమని, వారు నివసిస్తున్న కాలం ప్రభా ఇక్కడ యెహోవా షమ్మా అని ఈ యొక్క గదికి పేరు మరి వారు మర్చిపోకుండా సహాయం చేయమని కోరుచున్నామని నీకు వందనాలు. ఆ కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ గృహంలో అడుగు పెడితే ప్రతి ఒక్కరు మీరు దీవించి, ముఖ్యంగా తండ్రి దేవుడు ఉన్నాడు, మాతో తోడుగా ఉన్నాడని ప్రభా వారు విశ్వసించుటకు మరి కొనసాగుటకు మీ సహాయం దయచేయమని, ముఖ్యంగా కుటుంబాన్ని మీరు దీవించి బలపరచమని, మీ కృపలు నడిపింపచేయమని ముందున్న సమయం మీకు అప్పచెప్తే మీకే వందనాలు చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధమైన పరలోకమందున మా తండ్రి, నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామాన్ని బట్టి నీకు ఎంతో వందనం చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి. ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ పాదాల చెంతకు వచ్చి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీవే సహాయం దయచేయము. ఈ గృహ ప్రవేశమును తండ్రి నీవే దీవించుము, ఆశీర్వదించుము తండ్రి. నాయన యేసు ప్రభు యొక్క యెహోవా నిస్సిని తండ్రి, నాయన ఇక్కడ ఉంటున్నాక తండ్రి నీవే సహాయం దయచేసి దీవించు, ఆశీర్వదించు. ఈ కుటుంబాన్ని కూడా దీవించుము, ఈ గృహాన్ని కూడా దీవించుము తండ్రి. అంకుల్ ఆంటీని ప్రేమించి ఇచ్చిన గృహాన్ని బట్టి కూడా నీకు ఎంతగానో వందనం చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి. యేసు ప్రభువ నీవే కనికరించుము తండ్రి. ఎల్లప్పుడూ ఈ గృహంలో నీవే నివాసం పొందుకోనమని కూడా అడుగుచున్నాను తండ్రి. ప్రభువ ఎల్లప్పుడూ తండ్రి నివాసం, ఎల్లప్పుడూ తండ్రి నీవే నివసించుము తండ్రి. నీ యొక్క ఆత్మను, నీ యొక్క ప్రేమను, నీ యొక్క సహవాసమును తండ్రి, నీ యొక్క చిత్తమును, నీ యొక్క వాక్యమును తండ్రి, నీ యొక్క తండ్రి యేసు ప్రభు సమస్తము నీ యొక్క దయను, నీ కనికరమును తండ్రి యేసు ప్రభువ ఈ గృహం పట్ల తండ్రి, యొక్క రూమ్ పట్ల తండ్రి యేసు ప్రభు నీవే చుట్టూ అగ్నికాంక్ష వేయమని కూడా అడుగుతూ సమస్త మహిమాఘనత ప్రభావం చెల్లించుకుంటూ ఆరోపించుకుని అడుగుతూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
బోలో ప్రభు యేసు మసీహ్‌కి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం.
జై.
ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు తండ్రి. ఇప్పటి వరకు ప్రభా అంతియొకయలో మేము ఆయా రూముల్ని, హాల్ని డెడికేషన్ చేయడానికి సాయం చేస్తారు వందనాలు. మీరే దీవించండి, ఆశీర్వదించండి. అంతియొకయాన్ని ప్రభా నీ బిడ్డలైన వారికి బహుమానంగా ఇచ్చారు వందనాలు.
దీవించండి. దీంట్లో నివసించే దినములు అన్నీ కూడా ఏడంతల అనుభవం కలిగి జీవించడానికి సాయం చేయండి. బెంజమిన్ అన్నకి ఆరోగ్యం విషయంలో, డ్రైవింగ్లో, ప్రయాణాల్లో, రాకపోకల్లో, దేవా జీవనోపాధి అయిన ఆటో విషయంలో కూడా తోడుగుండండి. ఏ ప్రమాదాలు కీడు జరగకుండా సాయం చేయండి. ఆటో కూడా మంచి పని చేయడానికి సాయం చేయండి. దాసుడి ప్రభా ప్రతి అక్కర తీర్చండి. దేవా అదే రీతిలో మరి ఇంటి విషయంలో ఏమైనా అప్పులు ఉంటే అవి కూడా తీర్చండి. అదే రీతిలో తండ్రి మీ దాసులను దీవించండి. శాంతక్కని జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యం దయచేయండి. దేహంలో ఉన్న బలహీనతలన్నీ మీరు ఎరిగిన దేవుడి ప్రభావ మీ ఎదుటి పెట్టి తీసుకొస్తున్నాం. మీరే ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యాన్ని దయచేయండి. అదే రీతిలో తండ్రి పెద్ద పాప తన యొక్క భర్త వారి కుటుంబీకులు కూడా ప్రార్థన చేస్తున్నాం, బహుమానాలు దయచేయండి. అందరికి కూడా రక్షణ దయచేయండి. వారి కుటుంబీకులు అందరికీ కూడా రక్షణ దయచేయండి. దేవా రెండో పాప కొరకు, మూడో పాప వారి యొక్క చదువులన్నింటిలో కూడా తోడుగుండండి. వారి భవిష్యత్తులో ఏం చేయాలో మీ చిత్తం బయలుపరచమని ప్రార్థిస్తూ ఈ కుటుంబానికి ఉన్న ఆత్మీయ అక్కర్లు, భౌతికమైన అక్కర్లు అన్నీ తీర్చి అంత్యోకలో ఏ ఏడంతల ఆశీర్వాదాలు వారు పొందారు అటు ఆశీర్వాదాలు పొందుకున్నట్టు సాయం చేయమని, చేరి వచ్చిన వారందరూ కూడా దీవించి ఆశీర్వదించి మెండైన ఆశీర్వాదాలతో దీవెనలతో నింపమని, తిరిగి వెళ్తున్న గృహాలకి వారి వారి గృహాలకు వెళ్ళేటప్పుడు దీవించమని, ప్రేమ విందును కూడా దీవించి ఆశీర్వదించమని, దేవా ఈ కుటుంబాన్ని దీవించండి. ఈ ఇల్లు ఇచ్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ యెహోవా షమ్మాగా, యెహోవా నిస్సిగా, యెహోవా రోహిగా, దేవా హెబ్రోనుగా ప్రభా మీరున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందున్న సమయం మాకెంతో దీవెనకరంగా చేయమని, దేవా అంత్యోకాన్ని దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తొట్టెలు కూడా మనం కాపాడుకును, తన మహిమ దొట్టే మహా ఆనందంతో నిర్దోషం నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన యేసు ప్రభు యొక్క కృపయు ప్రేమ సమాధానమును అంత్యోకంలో నివసించబోతున్న అదే రీతిలో మరి బెంజమిన్ అన్నకి, శాంతకి, వారి ముగ్గురు కుమార్తెలకి, అల్లుడికి ప్రభా సదాకాలం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం వారందరికీ తోడే నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
बोलिए खुदावंद यीशु मसीह की హల్లెలూయా.
జై. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రార్థన చేస్తాం. భోజనాలు కూడా ప్రార్థన చేస్తాం. ఇంకెవరైనా మిగిలారా? ఎవరు లేరు ఇంకా? ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, ప్రేమించి ఆహారం దీవించి ఆశీర్వదించండి. దీని విషయంలో తొలగించండి. వచ్చిన వారందరూ సమృద్ధిని తెచ్చండి. ఎవరి ప్రేమ ప్రయాసంగా సిద్ధపరచబడిందో వారందరిని దీవించి బహుమానాలు దయచేయమని, ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించి సాక్షిగా నిలబెట్టమని, ప్రేమతో సిద్ధపరిచిన ఈ విందును ప్రేమ విందుగా సిద్ధపరచమని, కానానులో జరిగింది గొప్ప కార్యం తక్కువ కాకుండా సమృద్ధి దయచేయమని, ఈ దాసుడి కుటుంబాన్ని కూడా దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. అన్న ఇంకొకటి ఉండాలి ఇది.